తిరుపతిలో పునర్నిర్మితమైన ప్రెస్ క్లబ్ నూతన భవనాన్ని ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో TTD chairman BR Naidu, Tirupati MLA RN Srinivas, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు స్థానిక ప్రజానిధులతో కలిసి పాల్గొన్నారు. ప్రెస్ క్లబ్ ఆధునిక సౌకర్యాలతో పునర్నిర్మించబడనుందన్న జర్నలిస్టుల తమ వృత్తి బాధ్యతలను మరింత సమర్థవంతంగా నిర్వహించగలరని ఈ సందర్భంగా నాయకులు అభిప్రాయపడ్డారు.
ఓకేనా?
టిటిడి బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారికి,
ఓకేనా రవణ? రవణ దించలేను. రవి.
పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రెస్ క్లబ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని వీళ్ళ కృషి సుమారుగా చాలా సంవత్సరాల నుంచి ఈరోజు టెంపరీ బిల్డింగ్ అయినప్పటికీ ఇది మోడర్నైజ్ చేశారు, బాగా వచ్చింది. అండ్ తిరుపతి మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు తిరుపతి చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో ఇంపార్టెన్స్ మన జిల్లాకి మరియు సిటీకి ఇస్తున్నారు. అదే కాకుండా రాయలసీమ అంతటికి కూడా తిరుపతి సిటీ ఇప్పుడు ఒక మూల స్తంభంలా ఉంది. ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, హెల్త్ పరంగా అయితేనేమి, మరీ ముఖ్యంగా పైన స్వామివారు ఉన్నారు. సో ఇక్కడ రీజనల్ బ్యూరోస్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం ఇన్ని రోజులు నిజంగా ఆశ్చర్యమైన విషయం. సో ప్రెస్ క్లబ్ వాళ్ళ విజ్ఞప్తి మేరకు వాళ్ళకి ల్యాండ్ కూడా ఆల్రెడీ చూడటం జరిగింది. అది ల్యాండ్ కూడా చూసి అతి త్వరలోనే అది ప్రెస్ క్లబ్ వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళది ఏదైతే long pending house sites issue ఉందో అది కూడా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దాన్ని అతి త్వరలోనే పరిష్కారం చేయమని కూడా డైరెక్షన్స్ ఇచ్చున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లాస్ట్ టైం జిల్లాకు విచ్చేసినప్పుడు ఆ హౌసింగ్ సమస్యని త్వరగా పరిష్కారం చేయమని కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. అతి త్వరలోనే అది కూడా పరిష్కారం చేస్తామని సభాముఖంగా ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా గడిచిన సంవత్సరంలో చాలా చక్కగా జిల్లా యంత్రాంగానికి కోఆపరేషన్ చేశారు. మమ్మల్ని ఎప్పుడూ ఒక మీడియా అంటే ఇప్పుడు ఒక ఫోర్త్ పిల్లర్, మనకి ఏదైతే 3 పిల్లర్స్ కాకుండా ఫోర్త్ పిల్లర్, అండ్ ప్రస్తుత కాలంలో అత్యంత శక్తివంతమైనటువంటి మీడియా, ఎస్పెషల్లీ యూత్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది మీడియా. సో మీరందరూ కూడా పాజిటివ్ news తో, ఫ్యాక్చువల్ news తో కూడా రాస్తారని మరొకసారి కోరుకుంటూ జిల్లా యంత్రాంగానికి సపోర్ట్ ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపు.
Thank you sir.